హాయ్ అండి, welcome to Kittu DSC classes. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం ఇప్పటివరకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ botany కి సంబంధించి ఫస్ట్ చాప్టర్ జీవ ప్రపంచంలో వైవిధ్యం, సెకండ్ చాప్టర్ మొక్కల నిర్మాణాత్మక సంవిధానం స్వరూప శాస్త్రం, ఈ రెండు యూనిట్లలో ఉండేటువంటి 5 చాప్టర్లు లైన్ టు లైన్ ప్రిపేర్ చేసిన bits అన్ని కంప్లీట్ చేసుకున్నాం. ఇవన్నీ ఎవరన్నా మిస్ అయినట్లయితే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది, చూడండి. ఈరోజు మనం థర్డ్ యూనిట్ మొక్కల ప్రత్యుత్పత్తిలో సిక్స్త్ చాప్టర్ ప్రత్యుత్పత్తి విధానాలు, దీంట్లో లైన్ టు లైన్ ప్రిపేర్ చేసిన bits తెలుసుకుందాం. జీవి లేదా జనక కణం రెండుగా విభజన చెంది కొత్త సంతతిని ఉత్పత్తి చేసేవి ప్రొటిస్టా, మొనెరా. అలైంగిక ప్రత్యుత్పత్తి ఏకకణ జీవుల్లో సాపేక్షంగా సరళ నిర్మాణంలో ఉన్న మొక్కల్లో సామాన్యంగా కనిపిస్తుంది. ప్రొటిస్టా, మొనెరా జీవుల్లో జీవి లేదా జనక కణం రెండుగా విభజన చెంది కొత్త సంతతిని ఉత్పత్తి చేస్తుంది. దీన్నే ద్విధా విచిత్తి అని కూడా అంటారు. అలైంగిక ప్రత్యుత్పత్తి ప్రరోహోత్పత్తి ద్వారా జరిగేవి ఈస్టుల్లో అలైంగిక ప్రత్యుత్పత్తి ప్రరోహోత్పత్తి అంటే బడ్డింగ్ ప్రరోహోత్పత్తి ద్వారా జరుగుతుంది. దీంట్లో విభజన అసమానంగా ఉంటుంది. చిన్న ప్రరోహాలు ఏర్పడడంతో అవి మొదట జనక కణాన్ని అంటిపెట్టుకుని ఉంటూ తర్వాత విడిపోయి అభివృద్ధి చెంది పక్వ దశకు చేరుకుని కొత్త ఈస్ట్ కణాలు ఏర్పడతాయి. బ్రయోఫైటా, టెరిడోఫైటా మొక్కల సిద్ధ బీజాలు ఏకస్థితికాలు. బ్రయోఫైటా, టెరిడోఫైటా మొక్కల సిద్ధ బీజాలు సహజంగా ఏకస్థితికాలు. ఇవి అంకురణ చెంది సంయోగ బీజదాలుగా అంటే గామిటోఫైట్లుగా అభివృద్ధి చెందుతాయి. ముక్కలు కావడం ద్వారా శాకీయ ప్రత్యుత్పత్తిని జరిపేవి లివర్ వర్ట్స్లోని జమ్మాలు. మొక్కల్లో కనిపించే మరో రకమైన అలైంగిక ప్రత్యుత్పత్తి శాకీయ ప్రత్యుత్పత్తి. కొన్ని మొక్కలు ప్రత్యేకమైన నిర్మాణాలను కలిగి ఉండి ముక్కలు కావడం ద్వారా ప్రత్యుత్పత్తికి తోడ్పడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ లివర్ వర్ట్స్లోని జమ్మాలు. అలైంగిక పద్ధతి లేదా శాకీయ పరంగా ఏర్పడే మొక్కలను క్లోన్లు అంటారు. పుష్పించే మొక్కల్లో రన్నర్లు, స్టోలన్లు, పిలక మొక్కలు, ఆఫ్సెట్లు, కొమ్ము, కందం, లఘులసనాలు, ప్రత్యుత్పత్తి పత్రాలు ఇలాంటి శాఖీయ నిర్మాణాలు శాఖీయ వ్యాప్తి ద్వారా కొత్త సంతతిని ఉత్పత్తి చేస్తాయి. ఈ నిర్మాణ భాగాలను శాఖీయ వ్యాప్తి కారకాలు అంటారు. ఇవి ఏర్పడడానికి రెండు జనకాలు పాల్గొనకపోవడం వల్ల ఇది కూడా అలైంగిక పద్ధతే.
అలైంగిక పద్ధతి లేదా శాఖీయ పరంగా ఏర్పడే ఈ మొక్కలను క్లోన్లు అంటారు. బెంగాల్ భీతికి కారణమైన కలుపు మొక్క గుర్రపు డెక్క. నీటిలో అతివేగంగా హానికరంగా పెరుగుతుంది ఈ మొక్క. ఈ నీటి మొక్క నిలకడగా ఉండే నీటిపై వేగంగా పెరుగుతూ వ్యాప్తి చెందుతుంది. ఇది నీటిలోని ఆక్సిజన్ను తొలగించడంతో అందులోని చేపలు నశించిపోతాయి. శాఖీయ ప్రత్యుత్పత్తి ద్వారా అసాధారణ రీతిలో వేగంగా పెరిగి తక్కువ సమయంలో నీటి ప్రదేశం మొత్తం ఆక్రమించడం వల్ల దీన్ని నిర్మూలించడం కూడా కష్టంగా మారింది. శైశవ దశ లేదా శాఖీయ దశ అంతం ఏ దశ మొదలుగా చెప్పవచ్చు? ప్రత్యుత్పత్తి దశ. అన్ని జీవులు జీవితంలో కొంత పెరిగి పక్వస్థితిలో ప్రత్యుత్పత్తి దశ చేరుకునే ముందు దశను మొక్కల్లో శాఖీయ దశ అని అంటారు. ఈ దశ విభిన్న జీవుల్లో వివిధ కాల వ్యవధులతో కూడి ఉంటుంది. శైశవ దశ లేదంటే శాఖీయ దశ అంతం ప్రత్యుత్పత్తి దశ మొదలుగా చెప్పవచ్చు. ఉన్నత శ్రేణి మొక్కల్లో పుష్పాలు ఏర్పడడం ద్వారా దీన్ని గుర్తించవచ్చు. ఏకవార్షికాలు వరి, మొక్కజొన్న, గోధుమ. వాటి చరమ దశలో పుష్పించే మొక్కలు సెంచరీ మొక్క, అగేవ్ అమెరికానా, వెదురు. వెదురు 50 నుండి 100 సంవత్సరాల తర్వాత పుష్పించడం జరిగితే అగేవ్ మొక్క 10 నుండి 30 సంవత్సరాల జీవితకాలం తర్వాత అనేక సంఖ్యలో ఫలాలను ఉత్పత్తి చేసి మరణిస్తుంది. 12 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పుష్పించే మొక్క స్ట్రోబిలాంథస్ కుంతియానా. దీన్ని నీలకురంజి అంటారు. ఇది 12 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పుష్పిస్తుంది. ఈ మొక్క సెప్టెంబర్ నుండి అక్టోబర్ 2006 మధ్య ఒకసారి పుష్పించింది. వీటి సమూహాల వల్ల కేరళ, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల కొండల్లో రహదారులన్నీ నీలివర్ణంలోకి మారి పర్యాటకులను బాగా ఆకర్షించాయి. సంయోగ బీజాలు ఏకస్థితిక కణాలు. సమ సంయోగ బీజాలకు ఉదాహరణ క్లాడోఫోరా. సంయోగ బీజాలు ఏకస్థితిక కణాలు. కొన్ని శైవలాల్లో రెండు సంయోగ బీజాలు స్త్రీ పురుష సంయోగ బీజాలుగా గుర్తించలేనంతగా ఒకే విధంగా ఉండటంతో వీటిని సమసంయోగ బీజాలు అంటారు. దీనికి ఉదాహరణ క్లాడోఫోరా. భిన్న సంయోగ బీజాలకు ఉదాహరణ ప్యునేరియా, టెరిస్, సైకస్. ఈ జీవుల్లో పురుష సంయోగ బీజాన్ని చలన పురుష బీజం లేదా పురుష బీజం అంటారు. స్త్రీ సంయోగ బీజాన్ని స్త్రీ బీజకణం అని పిలుస్తారు. దీనికి ఉదాహరణ ప్యునేరియా, టెరిస్, సైకస్. కేసరావళి మాత్రమే కలిగిన పుష్పాన్ని పురుష పుష్పం అంటారు. అలాగే అండకోశాన్ని మాత్రమే కలిగి ఉంటే స్త్రీ పుష్పం అంటారు.
ద్విలింగాశ్రయ స్థితిని చూపే మొక్కలు కుకుర్బిటాలు, కొబ్బరి. ద్విలింగాశ్రయ స్థితి అంటే కొన్ని పుష్పించే మొక్కల్లో స్త్రీ పురుష పుష్పాలు ఒకే మొక్కపై ఏర్పడతాయి. దీన్ని ద్విలింగాశ్రయ స్థితి అంటారు. ఏకలింగాశ్రయ స్థితిని చూపే మొక్కలు బొప్పాయి, ఖర్జూరం. స్త్రీ పురుష పుష్పాలు వేర్వేరు మొక్కలపై విడివిడిగా ఏర్పడితే దాన్ని ఏకలింగాశ్రయ స్థితి అంటారు. ఏకస్థితిక దేహంతో ఉండే మొక్కలు మొనీరా, శిలీంధ్రాలు, శైవలాలు, బ్రయోఫైట్లు. ద్వయస్థితిక దేహంతో ఉండే మొక్కలు టెరిడోఫైట్లు, వివృత బీజాలు, ఆవృత బీజాలు. ద్వయస్థితిక దేహం ఏకస్థితిక సంయోగ బీజాలను ఉత్పత్తి చేయాలంటే క్షయకరణ విభజన అంటే మియాసిస్ జరగాలి. ద్వయస్థితిక మొక్కల్లో క్షయకరణ విభజనకు లోనయ్యే ప్రత్యేకమైన కణాలను మియోసైట్లు అంటారు. వీటిని సంయోగ బీజం మాతృకణాలని కూడా అంటారు. క్షయకరణ వల్ల విభజన చివరికి ఒక సమితి క్రోమోజోమ్లు మాత్రమే ప్రతి సంయోగ బీజంలోకి ప్రవేశిస్తాయి. శైవలాలు, బ్రయోఫైట్లు, టెరిడోఫైట్లలో పురుష సంయోగ బీజ రవాణాకు ఉపయోగపడే యానకం నీరు. చాలా జీవుల్లో పురుష సంయోగ బీజం చలనయుతంగా, స్త్రీ సంయోగ బీజం స్థిరంగా ఉంటాయి. కానీ కొన్ని శైవలాలు, శిలీంధ్రాల్లో రెండు రకాల సంయోగ బీజాలు చలనాన్ని చూపిస్తాయి. పురుష సంయోగ బీజ చలనానికి ఒక యానకం సహాయం అవసరమవుతుంది. అనేక సరళ నిర్మాణాలు కలిగినటువంటి మొక్కలైన శైవలాలు, బ్రయోఫైట్లు, టెరిడోఫైట్లలో నీరు ఒక యానకంగా పురుష సంయోగ బీజాల రవాణాకు సహాయపడుతుంది. విత్తనయుత మొక్కల్లో పురుష బీజాలకు వాహకంగా పనిచేసేవి పుప్పొడి రేణువులు. ద్విలింగ ఆత్మఫలదీకరణ మొక్కలు బఠానీ. ఈ ద్విలింగ ఆత్మఫలదీకరణ చెందే మొక్కల్లో పుప్పొడి రేణువులు కీలాగ్రం చేరడం చాలా తేలిక, ఎందుకంటే పరాగకోశాలు కీలాగ్రం దగ్గర దగ్గరగా ఉంటాయి. బాహ్య ఫలదీకరణం జరిపే జీవుల్లో సంయుక్త బీజం బాహ్య యానకంలో ఏర్పడుతుంది. సంయుక్త బీజం నుండి పిండాభివృద్ధి వరకు జరిగే అభివృద్ధి పద్ధతిని తెలిపేది పిండ జననం. దీంట్లో సంయుక్త బీజం కణ విభజన చెంది తరువాత కణ విభేదనాన్ని చూపుతుంది. కణ విభజన ద్వారా అభివృద్ధి చెందే పిండం కణాల సంఖ్య పెరుగుతుంది. కానీ కణ విభేదనం వల్ల కణాల సమూహాలు కొన్ని రూపాంతరాలతో విశిష్టత కలిగినటువంటి కణజాలాలుగా, అంగాలుగా ఏర్పడి ఒక జీవిగా ఏర్పడతాయి. పుష్పించే మొక్కలలో సంయుక్త బీజం అండం లోపల ఏర్పడుతుంది. ఫలదీకరణ తర్వాత పుష్పభాగాలైనటువంటి రక్షక పత్రాలు, ఆకర్షక పత్రాలు, కేసరాలు రాలిపోతాయి.
మాంగ్రూవ్ మొక్కల్లో విత్తనాల అంకురణ తల్లి మొక్కను అంటిపెట్టుకుని ఉండగానే జరగడాన్ని వివిపారి అంటారు. విత్తనాలు అనేటువంటివి అనుకూల పరిస్థితుల్లో అంకురించి కొత్త మొక్కలుగా అభివృద్ధి చెందుతాయి. అయితే కొన్ని మాంగ్రూవ్ మొక్కల్లో విత్తనాల అంకురణ అనేది అవి తల్లి మొక్కను అంటిపెట్టుకుని ఉండగానే జరుగుతుంది. దీన్నే వివిపారి అంటే శిశుత్పాదన అంటారు. ఇది పరిసరాల ఒత్తిడి నుండి తగ్గించుకోవడానికి ఈ మొక్కలు అవలంబించేటువంటి ఒక వ్యూహం. అండాల లోపల ఉండే క్షీణించిన స్త్రీ సంయోగ బీజదాన్ని పిండకోశం అంటారు. పుష్పంలోని స్త్రీ లైంగికావయవం అండకోశం లేదా ఫలదళం. అండకోశంలో అండాశయం ఉండి అది ఒకటి నుండి అనేక అండాలను కలిగి ఉంటుంది. అండాల లోపల క్షీణించిన స్త్రీ సంయోగ బీజదం ఉంటుంది. దీన్నే పిండకోశం అంటారు. పిండకోశం ఏర్పడడానికి ముందుగా క్షయీకరణ విభజన అనేది జరుగుతుంది. స్త్రీ బీజ పరికరంలో ఉండే కణాలు 3. ప్రతి పిండకోశంలో 3 కణాలతో కూడిన స్త్రీ బీజ పరికరం ఉంటుంది. దీంట్లో ఒక స్త్రీ బీజ కణం, 2 సహాయ కణాలు, 3 ప్రతిపాదక కణాలు, 2 ధ్రువ కేంద్రకాలు ఉంటాయి. ఈ 2 ధ్రువ కేంద్రకాలు కేంద్ర కణంతో విలీనమైపోయి ఒక ద్వైస్థితిక కేంద్రకం ఏర్పడుతుంది. కేవలం ఆవృత బీజ మొక్కల్లో మాత్రమే కనిపించే ప్రత్యేకమైన సంఘటన ద్విఫలదీకరణ. పరాగణాలు పిండకోశంలోకి చేరి 2 పురుష సంయోగ బీజాలను విడుదల చేస్తాయి. ఒక పురుష సంయోగ బీజం స్త్రీ బీజకణంతో సంయోగం చెంది సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తుంది. దీన్ని సంయుక్త సంయోగం అంటారు. వేరొక పురుష సంయోగ బీజం పిండకోశంలోని ద్వయస్థితిక ద్వితీయ కేంద్రకంతో సంయోగం చెంది ఒక త్రయస్థితిక ప్రాథమిక అంకురచ్ఛద కేంద్రకాన్ని ఏర్పరుస్తుంది. ఇలా 2 సంయోగాలు జరగడం వల్ల ఈ దృగ్విషయాన్ని ద్విఫలదీకరణ అంటారు. ఇది కేవలం ఆవృత బీజ మొక్కల్లో మాత్రమే కనిపించే ప్రత్యేకమైన సంఘటన. అభివృద్ధి చెందే పిండానికి ఆహారాన్ని అందించేది అంకురచ్ఛదం. ప్రాథమిక అంకురచ్ఛద కేంద్రకం నుండి అంకురచ్ఛదం ఏర్పడుతుంది. ఆవృత బీజాల జీవిత చక్రంలో ప్రధానమైన దశ బహుకణయుత ద్వయస్థితిక సిద్ధబీజద దశ. శాఖీయ వ్యాప్తికి ఉపయోగించే మొక్క పదార్థం లేదా భాగం ప్రొపగ్యూల్. దీంతో 6వ అధ్యాయం ప్రత్యుత్పత్తి విధానాలు లైన్ టు లైన్ ప్రిపేర్ చేసిన bits అన్ని కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ క్లాస్లో 7వ అధ్యాయం పుష్పించే మొక్కల్లో లైంగిక ప్రత్యుత్పత్తి, దీంట్లో లైన్ టు లైన్ ప్రిపేర్ చేసిన bits అన్ని కంప్లీట్ చేసుకుందాం. దాంతో మనకి 3 యూనిట్లు కంప్లీట్ అవుతాయి. మా వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.